మొబైల్ అనేది ఇప్పుడు మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది అనమాట. అంటే ఒక బాడీలో ఒక భాగం అయిపోయింది. సో అది లేకోకున్నట్టు మనం లైఫ్ లేదు అన్నట్టు. ముఖ్యంగా ఏంటంటే మొబైల్ ఫోన్స్లో మనకు సంబంధించి మెమోరీస్, సో మన ఫ్యామిలీస్తో కానీ మన ఫ్రెండ్స్తో సంబంధించిన మెమోరీస్ ఉంటాయి. దాంతో అట్ the same time మన ట్రాన్సాక్షన్స్ ఏవైతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మొబైల్ ద్వారానే చేస్తున్నాం. సో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏదైనా మన ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, తర్వాత మనకు ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం ఏంటంటే ఈమెయిల్ ఇట్లాంటి వాటిలో మనం సేవ్ చేసుకుని ఉంటాం. తర్వాత మన కాంటాక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the మన కాంటాక్ట్స్ అన్నీ కూడా మన మొబైల్ అంటే మెమొరీ అనేది మనం పక్కన పెట్టేసాం. సో కాంటాక్ట్స్ సేవ్ చేసుకుని ఉంటాం కాబట్టి ఎవరైనా కూడా మొబైల్ లాస్ అయిందంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి సంబంధించిన డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి సో మనకి ఏదైతే ఈ మొబైల్ హంట్ ప్రోగ్రామ్ ద్వారా ఎవరైతే బాధితులు వాళ్ళు మొబైల్ ఫోన్స్ లాస్ చేసుకుంటారో వాళ్ళకి మళ్ళా తిరిగి ఇచ్చేది ఈ మొబైల్ హంట్ ప్రోగ్రామ్. ఇప్పటిదాకా మనం దాదాపుగా ఈరోజు మనం దాదాపు 700 మొబైల్స్ మనం రికవర్ చేయడం జరిగింది. 8 విడతల్లో దాదాపు 3000 సెల్ ఫోన్స్ మనం యాక్చువల్గా రికవర్ చేయడం జరిగింది. సో మా సైడ్ నుంచి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీ మొబైల్ ని సెక్యూర్ చేసుకోవడం అనేది మీ సైడ్ నుంచి కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ అలసత్వం వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు మొబైల్స్ వాళ్ళు లాస్ అవుతారు. సో దాన్ని తర్వాత హార్డ్ ఎర్న్డ్ మనీ ఉంటే కొంతమంది ఈవెన్ ఒక ఈఎంఐ పే చేసి కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు. సో కాబట్టి దానికి మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి మీ సైడ్ నుంచి కూడా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఏదైనా రియల్గా మామూలుగా మన నెగ్లిజెన్స్ లేకపోవడం వల్ల లాస్ అయింటే మాత్రం కంపల్సరీగా పోలీస్ వారు మీకు ఎప్పుడు అన్ని వేళలా అవైలబిలిటీ ఉంటాం. సో మీ లాస్ అయిన మొబైల్స్ ఏదైతే ఉంటుందో కంపల్సరీగా అన్ని ఎఫర్ట్స్ పెట్టి మేము తీసుకురావడానికి మా సైడ్ నుంచి మేము ప్రయత్నం చేస్తాం. Thank you. చూడండి, అప్పుడు సైబర్ సెక్యూరిటీ ఇప్పుడు ఏదైతే సైబర్ ఫ్రాడ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు మనం చెప్తూనే ఉన్నాం. సో ప్రక్కరికంటే పేపర్ ద్వారా కూడా మనము మెసేజ్ పంపిస్తున్నాం, డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి, తర్వాత లింక్స్ వస్తాయని చెప్పేసి, తర్వాత ఈ ఫ్రాడ్ ఏవైతే షేర్ మార్కెట్కి సంబంధించి ఏపీకే ఫైల్స్ పెట్టేసి టెలిగ్రామ్ ద్వారా గ్రూప్స్ ఓపెన్ చేసేసి ఇనీషియల్గా మనకు స్మాల్ స్మాల్ అమౌంట్స్ వాళ్ళు ఇచ్చేసి దాని తర్వాత మనం వన్స్ మనం ఫండ్స్ పెట్టే కొద్దీ వాళ్ళు ఏంటంటే విత్డ్రాల్ ఇవ్వకోకున్నట్టుగా దాదాపు కొంతమంది ఈవెన్ 1 crores 2 crores కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మనం ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నా కూడా ఏంటంటే మెయిన్ ఏంటంటే అనానిమస్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు ఎక్కడో దుబాయ్లో ఉండే అట్లాంటి నుంచి యాక్చువల్గా రన్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకోవాలి. సో ఈ సైబర్ ఫ్రాడ్స్ ఎవరు ఏ స్టాక్ మార్కెట్ కానీ చెప్పదు మీకు కంపల్సరీగా 20% రిటర్న్స్ ఇస్తాము, గ్యారంటీ రిటర్న్స్ అని చెప్పి ఏ షేర్ మార్కెట్ నుంచి మనకు ఇవ్వడం జరగదు. At the same time digital అరెస్ట్లు అనేవి ఈ మధ్య ఎక్కువ జరుగుతున్నాయి. సో మీకు పలానా పార్సల్ వచ్చింది, మీ పార్సల్లో సమ్ నార్కోటిక్స్ డ్రగ్స్ ఉన్నాయి, దాంట్లో మీ ఆధార్ నెంబర్ ఉంది, సో కాబట్టి మీకు మిమ్మల్ని అరెస్ట్ ఇట్లా పలానా చోట పార్సల్ వెళ్ళింది, సో దాని మీద మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మేము వస్తున్నామని చెప్పేసి డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ కూడా ఒకటి తీసుకొస్తున్నారు. అదే సిబిఐ అని చెప్పేసి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని చెప్పేసి ఒకటి ఆల్రెడీ మనకు ఇవ్వడం జరిగింది. ఒక అడ్వైజర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవ్వరూ డిజిటల్ వేలో ఎవరిని ఎవరు అరెస్ట్ చేయరు. సో ఏదైనా ఉన్నా కూడా లోకల్ పోలీస్, ఒకవేళ సిబిఐ అరెస్ట్ చేయాలన్నా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అరెస్ట్ చేయాలన్నా కూడా లోకల్ పోలీస్ యొక్క అసిస్టెన్స్ తీసుకొని ఫిజికల్గానే వచ్చి అరెస్ట్ చేస్తారు తప్ప నుంచి ఎవరిని డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ అనేది లేదు. కాబట్టి అలాంటిది ఏదైనా వచ్చిందంటే ఇమ్మీడియట్గా లోకల్ పోలీస్కి మీరు సమాచారం ఇచ్చారనుకోండి, మీ విలువైనది ఏదైతే హార్డ్ అండ్ మనీ ఉంటుందో అది మీరు పోగొట్టుకోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో డిజిటల్ అరెస్ట్ అనేది కాన్సెప్టే లేదు. ఎవరైనా కూడా ఎనీ సెంట్రల్ ఏజెన్సీ వచ్చినా కూడా కంపల్సరీగా లోకల్ పోలీస్ యొక్క అసిస్టెన్స్ తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది మేము కంపల్సరీగా ప్రతిరోజు పంపిస్తున్నాం. ఈవెన్ చాలా బాగా చదువుకొని ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు కూడా ఈ గ్రీడీ అనేది ఒకటి దానివల్ల ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఒక గ్రీడీ దానివల్ల కూడా చాలామంది క్రోర్స్ ఆఫ్ రూపీస్ లాస్ అవుతున్నారు. అదే ఏంటి, ఆ ఎర్నింగ్ చేసే క్రమంలో వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులే కాకున్నట్టుగా రిలేటివ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఫ్రెండ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసిన దాని తర్వాత ఆల్మోస్ట్ 1.5 క్రోర్స్ 2 క్రోర్స్ పెట్టిన తర్వాత విత్డ్రాల్ ఆప్షన్ రానప్పుడు మన దగ్గరకు వస్తున్నారు. సో ఇనీషియల్ టైమ్స్లోనే మీరు వచ్చినట్లయితే ఏదైనా మనం చేయడానికి ఉంటుంది. కానీ క్రోర్స్ ఆఫ్ రూపీస్ వెళ్ళి చేసిన తర్వాత ఏవైతే మ్యూల్ అకౌంట్స్ అయితే ఏవైతే ఉంటాయో వాళ్ళని మనము వెతుక్కుంటూ వెళ్తే అక్కడ ఎవరు ఉంటారంటే నా చిన్న చిన్న మ్యాన్సన్ వర్క్లు, బెగ్గర్స్, వీళ్ళు వాళ్ళ డేటా వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుని వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. సో మనకు ఎవరైతే మెయిన్ కల్ప్రిట్ మనకి ఎప్పుడు ఎక్కడో ఫార్ అవే ప్లేసెస్లో ఉంటారు తప్ప నుంచి వేరే వేరే ఫారిన్ కంట్రీలో ఉంటారు తప్పనిస్తే ఇక్కడ మాత్రం మనం ఎవరినైతే వెతుక్కుంటూ వెళ్తాం మీరు ఇచ్చిన అకౌంట్ బేస్ చేసుకుని వాళ్ళంతా మ్యూల్ అకౌంట్స్ అనేటివి ఉంటాయి. సో కాబట్టి ఎవరైతే ఈ సైబర్ ఫ్రాడ్స్కి బాధితులు అవుతున్నారో వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి అన్ని టైప్స్ ఆఫ్ ప్రికాషన్ మెజర్స్ తీసుకోవాలి. ఏదైనా బ్యాంక్ నుంచి సడన్గా కాల్ చేసి మీ అకౌంట్ బ్లాక్ చేస్తున్నాం అని చెప్పారు అనుకోండి, బ్లాక్ చేస్తున్నాం అంటే బ్లాక్ చేయనివ్వండి, మీరు ఫిజికల్గా బ్యాంక్ వెళ్ళేసి కనుక్కోండి ఎందుకు బ్లాక్ చేస్తున్నా ఏంటని చెప్పేసి. సో వాళ్ళు ఏదో లింక్ ఇస్తే దాన్ని ఓపెన్ చేసి మన క్రెడెన్షియల్స్ అన్ని మనం ప్రొవైడ్ చేసి ఈవెన్ మన పిన్ నెంబర్ కూడా మనము ప్రొవైడ్ చేస్తున్నాం. మనం ఎంత అవేర్నెస్ ఇచ్చినా కూడా ఏంటంటే ఆ ప్యానిక్ సిచ్యువేషన్లో చాలామంది వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నారు. సో దానివల్ల కూడా చాలామంది వాళ్ళ హార్డ్ అండ్ మనీ లాస్ అవుతుంది. కాబట్టి పోలీస్ తరపు నుంచి అన్ని ప్రికాషన్స్ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ మనము చేస్తున్నాం. అట్ the same time బాధితులు కూడా ఎవరైతే దీనికి వెళ్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇనీషియల్ టైమ్స్లో ఎవరైనా కాల్ వచ్చిందనుకోండి, ఇమీడియట్గా లోకల్ పోలీస్ చెప్పేసి ఇలా వచ్చింది సార్, అది కరెక్టా కాదని చెప్పేసి మీరు ఎంక్వైరీ చేసుకుంటే మనం చెప్పేస్తాం అది ఫ్రాడ్ కాల్ అయినా స్కామ్ కాల్ అని చెప్పేసి. సో మీ సైడ్ నుంచి కూడా మీరు అన్ని రకాలుగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. మా సైడ్ నుంచి మేము ఏం చేయాలో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా మన మెన్కు కూడా ఇప్పుడు మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే న్యూ న్యూ ఫ్రాడ్స్ వస్తున్నాయి, దానికి తగ్గట్టు కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాం. సో మనం వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళన్ని బిల్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తేనే మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకటి, ఒక పర్సన్ని చెన్నైలో మొబైల్ మిస్ అయింది. సో చెన్నైలో మొబైల్ మిస్ అయితే మా ఫ్రెండ్ కాల్ చేసి ఇట్లా మా ఫ్రెండ్ మొబైల్ మిస్ అయింది, మనకి ఏమైనా దొరికే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి. బట్ ఎక్కడ చెన్నైలో మొబైల్ మిస్ అయ్యింది మనకు, నేను అప్పుడు కర్నూలు ఎస్పీగా చేస్తున్నాను, సో ఛాన్సెస్ చాలా తక్కువ అని చెప్పింది. బట్ అది ఆఫ్టర్ 2 months అది డోన్లో దొరికింది. ఆ మొబైల్ డోన్లో IMEI number check చేపిస్తే ఆ మొబైల్ డోన్ నెంబర్లో దొరికింది. మేము మళ్ళీ మా పోలీసుని మనం పంపించేసి దాన్ని డిప్లాయ్ చేసి తెప్పించేస్తే చెన్నై నుంచి అతనికి తెచ్చి అతనికి మనం హ్యాండ్ ఓవర్ చేసాం. సో కాబట్టి ఎక్కడి నుంచో అని కాదు, ఈ మే బేస్డ్ IMEI number base చేసుకుని మనం యాక్చువల్గా ట్రాక్ చేయొచ్చు.
Sir, good morning all of you. Sir, నా పేరు రేవతి. నేను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో జూనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. సార్, మా అన్నయ్య మొబైల్ రీసెంట్గా పోయింది, ఐఫోను. చాలా ఇష్టపడి తీసిచ్చాడు తను నాకు. ఫోన్ మిస్ అవ్వడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఆన్లైన్లో క్లాసెస్ వినలేకపోయాను, చాలా ప్రాబ్లం అయింది. చాలా చాలా thanks sir. Trace చేసి ఫోన్ ఇమీడియట్గా విత్ ఇన్ 1 వీక్ 2 వీక్స్లో ట్రేస్ చేసి ఐఫోన్ని హ్యాండ్ అవుట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా కష్టపడి నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇంత కష్టపడి అందరికీ ప్రజలందరికీ ఇంత హెల్ప్ఫుల్గా ఫోన్స్ కానీ అదర్వైజ్ ఎనీ లేడీస్ ప్రాబ్లంకి సంబంధించి నైట్ అవుట్స్లో ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు మీ సెల్ ఫోన్ నెంబర్సు ఆల్మోస్ట్ గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్స్కి సంబంధించి అవైలబుల్గా ఉంటున్నారు. నిజంగా hats off to government police department also. నిజంగా very very thanks sir. Thank you so much madam. అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్స్కి hats off to sir. Thank you so much sir.
నేను గవర్నమెంట్ హాస్పిటల్లో వ్యాక్సినేషన్కి సంబంధించిన సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను సార్. మా అబ్బాయి ఫోన్ ఇటీవల పోగొట్టుకున్నాడు సార్. పక్క రోజు ఇంటర్వ్యూ ఉంది. ఫోన్ పోయిన దానివల్ల చాలా లాస్ అయ్యాం సార్. సార్ వాళ్ళు శ్రమ ఓడ్చి ఇంత కష్టపడి ఈ ఫోన్ని ఛేదించి మళ్ళీ మాకు నిన్న కాల్ చేశారు ఇక్కడికి రమ్మని. అదే కాకుండా ఈ సార్ వాళ్ళతోటే నాకు చాలా అనుబంధం ఉంది. వ్యాక్సినేషన్ కోవిడ్ అప్పుడు నేను వ్యాక్సినేషన్కి ఇక్కడ సార్ వాళ్ళందరికీ సప్లై ఇచ్చి వేయించాను. దానికి నాకు సార్ హాస్పిటల్కి సప్లై ఇవ్వాలి, సచివాలయాలకి సప్లై ఇవ్వాలి, మీకు సప్లై ఇవ్వాలి, నేను ఒక్కదాన్నే సార్ అంటే ఈ సార్ వాళ్ళు మేమున్నాం మేడం మీకు అని నాకు ఒక వెహికల్ ఏర్పాటు చేయించి అన్ని దగ్గరలకి వాళ్ళే దగ్గరుండి సప్లై చేయించారు. కాబట్టి ఆ రోజు నేను మర్చిపోలేను. ఇక్కడ మనకి ధనుంజయ్ సారు అని ఉన్నారు ఒక సారు, ఆ సారు కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు మాకు. ఆ సమయంలో ఇంట్లో వాళ్ళు ఎలా మాకు హెల్ప్ఫుల్గా ఉంటారో నాతో అలాగే వాళ్ళు ఉండి నా డ్యూటీని సక్రమంగా నిర్వహించేదానికి వాళ్ళు నాకు సహాయ సహకారాలు అందించారు సార్. కాబట్టి నేను ఆ రోజుని ఎప్పటికీ మర్చిపోలేను. అలాంటి కోవిడ్ రోజులు ఇంకెప్పుడూ రాకూడదు సార్ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.